Hello hi friends, అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఇక్కడైతే నేను వంట స్టార్ట్ అయితే చేసేసుకున్నాను, ఎందుకంటే పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది. ఇంకా అందరికీ ముందుగా శ్రావణ మాసం మొదటి శుక్రవారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ ఇంట్లో మీరు ఎలా జరుపుకున్నారో? నేనైతే సింపుల్గా అయితే పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయితే వీడియో షూట్ చేయలేకపోయాను, షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. దయచేసి నా ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. నేనైతే మీకు లక్ష్మీదేవి కటాక్షం అందరికీ ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నాతో పాటు మీకు కూడా అనమాట. నేనైతే ఇలా పూజ చేసేసుకున్నాను. నైవేద్యాలు అయితే ఏవి చేయలేదులేండి. పాలైతే పెట్టేసుకొని అమ్మకి దండం అయితే పెట్టేసుకున్నాను అనమాట. నేను ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి డైలీ అయితే గుడికి అయితే వెళ్తున్నాను అనమాట, శివాలయంకి. ఇంకా పొద్దున్నే పూజ అయితే చేసేసుకొని నేను చక్కగా గుడికి కూడా వెళ్ళొచ్చేసానులేండి. ఇంక ఇంటి ముందర అంతే కల్లాపి జల్లేసి ముగ్గులన్నీ పెట్టేసుకొని ఇంకా అవన్నీ ఏం షూట్ చేయలేదు. వంట దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా నేను అన్నం పెట్టాను ఒక సైడ్ వచ్చేసి, అలాగే గోంగూర పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు శుక్రవారం కాబట్టి ఇంకా ఇంట్లోన పూజ అలాగే వంట ఎక్కువ అవుతుంది అనేసి అన్నము పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా టిఫిన్ కూడా చేయాలి కాబట్టి ఉప్మా అయితే చేస్తున్నాను. ఇట్లా ఏవైనా పనులు ఉన్నప్పుడు తొందర కావాలి అంటే ఉప్మానే కదా మనకు బెస్ట్ అయిన పని. అట్లా ఏవైనా నాకు పనులు ఉంటే కనుక ఇంట్లోన ఇంకా నేను ఎక్కువ ఉప్మా చేస్తూ ఉంటాను. కానీ మా ఇంట్లో మా పిల్లలు ఎక్కువ ఉప్మా తినరనమాట. మామూలు ఉప్మా రవ్వ కాకుండా బొంబాయి రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాను. అదన్నా కొంచెం తింటారనమాట. కొంచెం అది టేస్ట్గా ఉంటుందిలేండి, నాకు కూడా చాలా ఇష్టం అది. ఇంకా దాంతోనైతే ఉప్మా రవ్వ అయితే ఉప్మా అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఉప్మాకు కూడా అన్ని తిరువాత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు కూడా ఒక సైడ్ ఉడికిపోయింది అనమాట. ఇంకా తిరువాత కూడా మగ్గింది కాబట్టి ఇంకా నీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ ఒక గ్లాసే తీసుకున్నాను నేను, ఎక్కువగా తినరు, మళ్ళీ మిగిలిపోతే ఎందుకు పడేయడం, వేస్ట్ అవుతుంది కదా అనేసి ఒక గ్లాసే ఉప్మా రవ్వ ఉన్నింది ఇంట్లోన, ఇంకా అది ఇంత అయితే వేసేసుకున్నాను. ఇంకా అదైతే మాకు కరెక్ట్గానే సరిపోతుంది ఒక గ్లాసే. పిల్లలు కూడా ఎక్కువగా ఏం తినరు కాబట్టి ఉప్మా అనేసి అందుకని నేను ఒకే గ్లాసే వేసుకున్నాను అనమాట. నాకు ఎక్కువగా వేస్ట్ చేయడం అయితే ఇష్టం ఉండదు. ఏదైనా మిగిలిపోయినా ఇంట్లో ఎవరు తినకపోయినా నేనైతే తింటూ ఉంటాను అనమాట. నాకు అది అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి అంతే. ఏదైనా ఉంటే పడేయడం ఇష్టం ఉండదు అనమాట. నిజంగా దానికే కదా కష్టపడుతూ ఉంటారు అందరూ, అందుకనేసి నేను పడేయను అనమాట. ఇక్కడైతే పప్పు కూడా తిరువాత అయితే పెట్టేశాను. ఇంక తిరువాత అయితే పెట్టుకుంటున్నాను అనమాట.
ఇంకా పిల్లలు కూడా పొద్దున్నే లేచేసి స్నానాలు అయితే చేసుకుని రెడీ అయిపోయారు స్కూల్కి కూడా. ఇంకా నేనైతే ఇప్పుడు క్యారియర్లు కట్టాలన్నమాట. ఇంట్లో అయితే టిఫిన్ చేయరు మా పిల్లలు, స్కూల్లోనే తీసుకెళ్ళి అక్కడే తింటారనమాట బ్రేక్ టైంలోన. ఇంకా అందుకనేసి నేను మూడు గిన్నెల్లోన టిఫిన్, అన్నము, పప్పు అయితే పెట్టేస్తాను. ఇంక ఈరోజు నేను గోంగూర పప్పు అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది కదా, నాకు గోంగూర పప్పు అంటే ఎక్కువ ఇష్టము. ఇంకా అదైతే చేసుకున్నాను. ఇంకా పిల్లలు అయితే రెడీ అయినారు, గొడవ పడుతూ ఉన్నారండి బై పిల్లలు వచ్చేసి. నిజంగా ఉండేది ఇద్దరే కానీ నానా అల్లరి చేస్తారు, వీళ్ళు అల్లరి భరించలేము ఒక్కొక్కసారి. మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోతే బోర్ వస్తుంటుంది, ఇంట్లో ఎవ్వరు ఉండరు కాబట్టి. ఇంకా మా ఆయనకు కూడా ఒకసారి టిఫిన్ అయితే పెట్టేసాను, ఆయన కూడా తింటున్నారు. ఇంకా ఆయన కూడా డ్యూటీకి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా పిల్లలకి కూడా టైం అయింది, క్యారియర్లు అయితే కట్టుకొని వెళ్తున్నారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe కూడా చేసుకోవడం మర్చిపోకు. అంతవరకు బాయ్.